అయ్యన్నపాలెంలో సార్ యొక్క విద్యార్థులము. ఈరోజు సార్ విద్యార్థులు రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తా ఉన్నారు. చాందయ్య గారు ఇక్కడికి వచ్చారు. అలాగే డాక్టరేట్ సాధించి డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నటువంటి శ్రీ డాక్టర్ బూరుగు శ్రీనివాసరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాము. సార్ శిష్యుడు. అలాగే నా పేరు బాలప్రసాద్. నేను తెలుగు సినిమా రైటర్స్ అసోసియేషన్ మెంబర్ని, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ గ్రహీతని. సత్తుపల్లిలో కూడా సకల జనుల పార్టీ అని ఒక పార్టీని స్థాపించి క్రియాశీలకంగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థిని. ఈరోజు ఎర్రచందనం కంపెనీలో ఒక డైరెక్టర్గా పనిచేస్తా ఉన్నాను. నేను రాసిన రచనలు, రచన పొంగులేటి సీనన్న నీకు సాటి ఎవడన్నా అనే కవిత కనిపిస్తా ఉంటది. మాజీ ఎంపీ గారింటికి వెళ్తే నామా మంచికి చిరునామా అనే ఒక కవిత ఆయనకు రాసి ఇవ్వడం జరిగింది. మరి నాకు ఇవాళ షర్మిల గారికి కానివ్వండి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కానివ్వండి, దాసరి నారాయణ గారికి, ఎంతో మంది ప్రముఖులకు కవితలు రాసిచ్చిన నాకు లేని సంతృప్తి, మాకు పాఠాలు నేర్పి, విద్యాబుద్ధులు చెప్పి, గొప్ప మార్గ దిశానిర్దేశం చేసి ఈరోజు మేము ఈ విధంగా ఉండడానికి కారణమైనటువంటి గొప్ప ఉత్తమ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, గౌరవనీయులు శ్రీ మా సైదయ్య సార్ గురించి చిన్న కవిత రాసే అదృష్టం మాకు దొరకడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాము. జెంటిల్ మ్యాన్ మా సైదయ్య సార్. అప్పట్లో జెంటిల్ మ్యాన్ అర్జున్ లా, కరాటే కింగ్ అర్జున్ లాగా ఉండేవాళ్ళు. సక్సెస్ఫుల్ జెంటిల్ మ్యాన్ మా సైదయ్య సార్. kurakula వంశ వృక్షంలో అత్యంత శ్రేష్ఠులు, పుణ్య దంపతులు శ్రీ గోపయ్య గారు, శ్రీమతి రాజమ్మల సుపుత్రుడు, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం, నేటి తరం ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు ఆదర్శం, మార్గదర్శకం. గణితంతో నిత్యం గమ్మత్తులు చేసే గనులు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులు పొందినటువంటి ఆదర్శ గురువులు. ఏ పాఠశాలలో బోధించినా నిత్యం ప్రశంసలు. సమసమాజ స్థాపన సంకల్పం కోసం అహర్నిశలు కృషి చేసిన వారు. విద్యార్థుల అభ్యున్నతికై నిరంతరం ఆరాటం, ఉపాధ్యాయ సమస్యలకై అలుపెరగని పోరాటం, అరుదైన అత్యంత విలువైన ఆణిముత్యం శ్రీ kurakula saidaiah sir. ఒక్క మాటలో చెప్పాలంటే సక్సెస్ఫుల్ జెంటిల్ మ్యాన్ మనందరి సైదయ్య సార్, మన ప్రియతమ ప్రధానోపాధ్యాయులు. సర్కారు బడుల పైన నమ్మకం పెంచారు, కార్పొరేట్ చదువులకు ధీటుగా నిలిపారు, పేద విద్యార్థులకు నిండైన ప్రేమను పంచారు, వేలాది విద్యార్థులను ప్రయోజకులుగా మార్చారు. తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు పెంచిన ఒక మంచి కుమారుడిగా, మన మేడం గారికి ఒక మంచి భర్తగా, వారు కన్న పిల్లలకు గొప్ప తండ్రిగా, మనందరికీ ఆదర్శ ప్రధానోపాధ్యాయులుగా, అకుంఠిత దీక్షా సద్గుణాల సంపన్నులు, ఆజానుబాహులు, అనన్య సామాన్యులు, అతిరథ మహారథులు, మనందరి పూజ్య గురువులు శ్రీ kurakula Saidaiah sir నిజంగా సక్సెస్ఫుల్ జెంటిల్మ్యాన్. పదవీ విరమణ శుభాకాంక్షలతో పూర్వ విద్యార్థులు. Thank you, thank you very much.